ఈ సంవత్సరం దసరాకి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. ఈ ఏడాది దసరా పండుగను 11 రోజుల పాటు జరుపుకోబోతున్నాం. దేవీ నవరాత్రులు సెప్టెంబర్ 22న మొదలై అక్టోబర్ 2న విజయదశమితో ముగుస్తాయి. ప్రతి 10 ఏళ్లకు ఒకసారి తిథి వృద్ధి చెందడం వల్ల ఇలా జరుగుతుంది. అందువల్ల విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ ఈసారి 11 పవిత్రమైన అవతారాల్లో భక్తులకు దర్శనమిస్తారు. మొదటి రోజు శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అలంకారం నుండి మొదలై చివరి రోజు విజయదశమి నాడు శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకారంతో పాటు ఈ సంవత్సరం ప్రత్యేకంగా అమ్మవారు కాత్యాయనీదేవి అవతారంలో భక్తులను అనుగ్రహిస్తారు. దసరా అంటే చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక. మహిషాసురుడిని వధించి లోకాన్ని రక్షించిన దుర్గాదేవిని, రావణుడిని సంహరించి ధర్మాన్ని నిలబెట్టిన శ్రీరాముడిని స్మరించుకునే పర్వదినం. దశమి రోజున శమీవృక్షాన్ని పూజించడం, కొత్త పనులు ప్రారంభించడం శుభప్రదంగా భావిస్తారు. ఈ దసరా పండుగ మీ జీవితంలో సుఖ సంతోషాలను, విజయాలను తీసుకురావాలని కోరుకుంటూ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం.